Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని మీరు ఇప్పుడే చూసుకున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు Blinkit వేర్హౌస్ నుంచి ఈ జాబ్స్ తీసుకురావడం జరిగింది. మీకు హైదరాబాద్లో జాబ్ చేయాలనుకునే వారి కోసం ఈ ఉద్యోగ అవకాశం అండి. మీకు ప్రజెంట్ అయితే కొంపల్లి, అలాగే గుండ్లపోచంపల్లి, కండ్లకోయ, అలాగే షామీర్పేట్ లొకేషన్లో ఈ వేకెన్సీ అనేది మనకి ప్రజెంట్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మీకు మినిమం క్వాలిఫికేషన్ అనేది ఏం లేకుండా మినిమం టెన్త్ ఉన్నా పర్లేదు, ఇంటర్మీడియట్ ఉన్నా పర్లేదు, డిగ్రీ అయినా పర్లేదు. కానీ టెన్త్ అనేది కాకుండా ఏం చదువుకోని వారికి కూడా లోడింగ్ అన్లోడింగ్ విభాగాల్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మేల్స్ మాత్రం కంపల్సరీ లోడింగ్ అన్లోడింగ్ విభాగాల్లో చదువుకోని వారికి ఈ అవకాశం ఉంది. అలాగే పిక్కింగ్, ప్యాకింగ్, ఇన్వెంటరీ విభాగాల్లో కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అమ్మాయిలకైతే ప్రజెంట్ అయితే లేవండి. అమ్మాయిలకైతే లోడింగ్ అన్లోడింగ్ అనేది ఉండదు. బట్ అమ్మాయిలకైతే పిక్కింగ్ ప్యాకింగ్ విభాగాల్లో ఉంటాయి. ప్రజెంట్ అయితే వేకెన్సీ వాళ్ళకి లేవండి. ఓన్లీ ప్రజెంట్ అయితే అబ్బాయిలకు మాత్రం తీసుకోవడం జరుగుతుంది. అమ్మాయిలకు వన్ టూ డేస్లో కూడా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి గమనించగలరు. అలాగే మీకు ఈ లొకేషన్స్ చూసుకుంటే మేడ్చల్లో ఉంది, ప్రజెంట్ కొంపల్లిలో ఉంది, షామీర్పేట గుండ్లపోచంపల్లి లొకేషన్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఈ వేర్హౌస్ అనేది పెద్ద కంపెనీ అనేది మీకు వేరే వేర్హౌస్ అనేది గోడం ఉంటుంది. ఇక్కడ వచ్చి వర్క్ చేయాలి. మీకు ఫ్రీ బస్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే ఫ్రీ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఇందులో మీరు నైన్ అవర్స్ వర్క్ చేయాలి. అలాగే మీకు రొటేషన్ షిఫ్ట్ ఉంటాయండి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ మూడు షిఫ్ట్లు ఉంటాయి. మార్నింగ్ షిఫ్ట్ అనేది అమ్మాయిలకు మాత్రం ఉంటుంది. అలాగే ఆఫ్టర్నూన్, నైట్, మార్నింగ్ ఈ మూడు షిఫ్ట్లలో అబ్బాయిలు వర్క్ చేయవలసి ఉంటుంది. కంపల్సరీ మీరు రొటేషన్ అవుతూ ఉంటాయి. వీక్లీ మీకు వీక్ ఆఫ్ ఉంటుంది, వన్ వీక్ ఆఫ్ ఉంటుంది. Every week one week off ఉంటుంది. అలాగే ట్వంటీ సిక్స్ డేస్ మాత్రం కంపల్సరీ వర్క్ చేస్తే అటెండెన్స్ బోనస్ కింద ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది కంపెనీ వారు యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు సాలరీ విషయానికి వస్తే ఫోర్టీన్ ఫైవ్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఎర్న్ చేసుకునే అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ పద్నాలుగు వేల నుంచి ఇరవై నాలుగు వేల వరకు అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇందులో మీ పర్ఫార్మెన్స్ని బట్టి ఉంటుంది అది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, డెఫినెట్గా మీరు హైదరాబాద్లో ఒక మంచి ఆపర్చునిటీ పొందాలనుకుంటే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. మీకు అలాగే బస్ ఫెసిలిటీ ఎక్కడి నుంచి చూసుకుంటే కొంపల్లి నుంచి చూసుకుంటే ఉంటుంది. సుచిత్ర, కొంపల్లి, అలాగే మేడ్చల్. ఇక్కడ మీకు పెగ్నాపూర్ నుంచి అలాగే మీకు ఇక్కడ గుండ్లపోచంపల్లి నుంచి కూడా మీకు బస్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. పెగ్నాపూర్ మధ్యలో షామీర్పేటలో ఉంటుంది. మీకు ఎవరైతే మినిమం మీకు దూరం ఉంటే వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే లేదు హైదరాబాద్లోనే ఉంటే మీకు హాస్టల్లో కానీ అక్కడ దగ్గరలో సరౌండింగ్లో ఉంటే బట్ బెటర్ అండి, నో ప్రాబ్లం. ఫుడ్ విషయానికి వస్తే ఒక వన్ టైం మాత్రం ఫుడ్ కంపల్సరీ కంపెనీనే ఇవ్వడం జరుగుతుంది, దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సాలరీ విషయానికి వస్తే ఎవ్రీ మంత్ డెఫినెట్గా ఎవ్రీ మంత్ ఫిఫ్త్కు క్రెడిట్ అయిపోతుంది అకౌంట్లో. మీరు తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ రెజ్యూమ్, ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంటు, మీకు సంబంధించి ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే సర్టిఫికేట్స్ చదువుకున్నవి, అలాగే పాన్ కార్డు తెచ్చుకోండి, నో ప్రాబ్లం. చదువు లేకున్నా హండ్రెడ్ పర్సెంట్ మీకు లోడింగ్ అన్లోడింగ్ విభాగంలో మీ ఉద్యోగ అవకాశం ఉంటుంది. ఇక మీకు ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది సంవత్సరాల నుండి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు తీసుకోవడం జరుగుతుంది. డెఫినెట్లీగా మీ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. మీకు ఈ అవకాశం మళ్ళీ రాకపోవచ్చు. ప్రజెంట్ అయితే హండ్రెడ్ వేకెన్సీలు ఉన్నాయి. హండ్రెడ్ వేకెన్సీలో మీకు ఈ జాబ్ కావాలనుకుంటే డెఫినెట్లీగా హైదరాబాద్లో జాబ్ చేయాలనుకుంటే కింద నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. హెచ్ఆర్ వాళ్ళకి కాల్ చేయండి, లేదంటే మీ రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేయండి. మీకు సంబంధించి ఏ జాబ్స్ డీటెయిల్స్ కావాలి, ఈ Blinkit అనేది ఒకసారి మీరు వాట్సాప్ చేసి మీ రెజ్యూమ్ పంపించండి. డెఫినెట్గా వాళ్ళు రిప్లై ఇస్తారు. రిప్లై ఇచ్చిన వెంటనే మీకు జాయినింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వెంటనే జాయినింగ్ ఉంటుంది ఫ్రెండ్స్, ఏం లేట్ ఏం ఉండదు, మీకు స్పాట్ జాయినింగ్ ఉంటుంది. ఓకేనా? మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతున్నా వాళ్ళు షేర్ చేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.